Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. Anantapuram tomato market Anantapuram జిల్లాలో సో కొత్తగా ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది చాలామంది డైలీ కూడా అడుగుతున్నారు. సో ఈరోజు మార్నింగ్ స్టాక్ ఇన్ఫర్మేషన్లోనే ఈరోజు ఈవినింగ్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను అని చెప్పేశాను. సో అందుకనేసి ఈ వీడియో ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. సో చాలామంది అయితే అడిగే క్వశ్చన్, సో కొత్తగా ప్లాంటేషన్ చేస్తున్నారా అండ్ కొత్త టొమాటో తోటలు కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టొమాటో తోటలు ఎక్కువగా ఉన్నాయా, సో మీ ఏరియా ఇన్ఫర్మేషన్ తెలియచేయండి అని అడిగే వాళ్ళకి వచ్చేసి ఏమాత్రం కొత్తగా ప్లాంటేషన్ అయితే చాలా అంటే చాలా తక్కువగా అండి. ఇది కళ్యాణ్ దుర్గం ఏరియా అయినప్పటికీ, అంటే కళ్యాణ్ దుర్గం ఏరియాలో ఎక్కువగా ప్లాంటేషన్ చేస్తారు కదా అని అడుగుతున్నారు. బట్ అయినప్పటికీ అక్కడ కూడా సేమ్ టు సేమ్ ఎండలు అయితే భారీగానే ఉన్నాయండి. కొత్తగా ప్లాంటేషన్ అయితే ఏమాత్రం చేయడం లేదు, చాలా అంటే చాలా తక్కువగా చేస్తారనమాట. అందులోనూ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వర్షాలు ఏమాత్రం లేవు. సో నీళ్ళు అయితే బోర్లలో నుంచి అస్సలు రావడం లేదు, అంటే చాలా తగ్గిపోయాయి అన్నమాట. కొంచెం చిన్న కొంత పంట పెట్టుకున్నప్పటికీ కూడా వాటికి కూడా నీళ్లు అవ్వడం లేదు అనేసి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్తున్నారు. సో లాస్ట్ టూ టైమ్స్ అయితే వీడియోస్ చేశాను, కానీ సేమ్ మ్యాటర్ అండి. ప్లాంటేషన్ అయితే చాలా తక్కువగానే చేస్తున్నారు. ఎక్కువగా నీళ్ళు ఉండేవాళ్ళు అండ్ కాలువల వెంట నీళ్ళు వచ్చి అంటే ఆ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే కొంచెం పెట్టే వాళ్ళు ఉన్నారు తప్పిస్తే ఇంకేమాత్రం లేదు. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్ కూడా తొందరలో క్లోజ్ అయ్యే, అంటే అన్ సీజన్ స్టార్ట్ అయ్యే టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ప్లాంటేషన్ అయితే ఏమాత్రం చేయడం లేదు. సో కొత్తగా ప కటింగ్ పడే తోటలు ఉన్నాయా అంటున్నారు. సేమ్ టు సేమ్ అండి, లాస్ట్ టైం వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కూడాను. అంటే చాలా తక్కువగానే పెట్టారు ప్లాంటేషన్ కూడా. నీళ్లు లేకపోవడం ఒకటి అండ్ ఎండలు ఎక్కువగా ఉండడం ఒకటి, గ్రోతింగ్ అస్సలు లేదు. అండ్ వైరస్ ఇవేమైనా ఉన్నాయా అని అడిగిన వాళ్ళకి వచ్చేసి వైరస్ అయితే తక్కువే అని చెప్పొచ్చండి, ఏమాత్రం లేదు. ప్లాంటేషన్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇదండి అనంతపురం టొమాటో మార్కెట్ అండ్ అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా వేరే ప్లేసెస్ ఇన్ఫర్మేషన్ కూడా నెక్స్ట్ వీడియోస్ ద్వారా షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక సో కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్స్ ద్వారా తెలియజేశారంటే మీకు షేర్ అంటే ఆన్సర్ అనేది షేర్ చేస్తాను. అండ్ వాట్సాప్కి అయితే కొంచెం నేను రిప్లైలు అయితే ఇవ్వలేనండి. సో కామెంట్ సెక్షన్ అయితే అది కొంచెం నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి సో నేను ఆన్సర్ అనేది చేయగలను. సో ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching this video. Information use అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ డైలీ అప్డేట్స్ కోసం please subscribe my channel and thank you.